Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు గెలిచారు. ఎస్, మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్న స్టాండ్ మీద తాను ఎక్కడికైనా వెళ్తారు అనేది మరోసారి ప్రూవ్ చేశారు. తాజాగా ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు అనేది మనం వింటూ ఉన్నాం. అసెంబ్లీ ప్రారంభమైంది. అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షంగా చూడడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు. ఉన్న మూడు పార్టీలు ఒకే కూటమిలో అధికారంలో ఉన్నప్పుడు ఇక మిగిలింది కేవలం వైసీపీ అయినప్పుడు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు, ఇది కావాలని కక్షపూరితంగా చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కూడా సంచలన తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ ఫిట్ పిటిషన్ చేశారు, హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఏందయ్యా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకుండా ఉద్దేశపూర్వకంగా శాసనసభ స్పీకర్, andhra pradesh శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అలాగే పయ్యావుల కేశవ్ వీళ్ళిద్దరూ కూడా ఏకంగా రూలింగ్ తీసుకొచ్చారు. దీన్ని సవాల్ చేసిన జగన్ కోర్టుకెళ్లారు. స్పీకర్ రూలింగ్ వెనక రాజకీయ వైర్యం, పక్షపాతం ఉందని, ఇది స్పీకర్ ఒక నిర్ణయమే, ఒక్కరిది కాదు, ఆయన స్పీకర్ ఒక్కరే తీసుకున్న నిర్ణయం కాదని, అధికార పార్టీ సమిష్ట నిర్ణయం, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదనే ముందే వీళ్ళు డిసైడ్ అయ్యారు. శాసన వ్యవహారాల మంత్రి కూడా మీడియాతో ఇదే చెప్పారు. స్పీకర్ చేసిన రూలింగ్ పూర్తిగా నిష్పక్షపాతంగా ఉంది, ఇది అంతా అది పర్ఫెక్ట్గా లేదు అంటూ కోర్టుకెక్కారు. ప్రతిపక్ష నేత గురించి రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది, అలాగే చట్టంలో కూడా స్పష్టమైన నిర్వచనం ఉంది. సీట్ల ఆధారంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా లేదని, అయినా కూడా చట్టంలో లేని పరిమితిని స్పీకర్ తన రూలింగ్లో నిర్దేశించి వైసీపీని ఏకంగా ఏకైక ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పటికీ ఆ పార్టీ నాయకుడిగా నేనే ప్రతిపక్ష హోదా కలిగిన వ్యక్తినని జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు. దీంతో కోర్టు కూడా ఆ ప్రతివాదులుగా కౌంటర్ దాఖలు చేయాలని ఏకంగా పయ్యావుల కేశవ్ గారికి అలాగే ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి నోటీసులు అందజేసింది, నోటీసులు ఇచ్చింది. వీళ్ళు వెంటనే రియాక్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. తదుపరి విచారణ అక్టోబర్ వచ్చే నెల నాలుగో తారీఖు ఇది వాయిదా పడింది. దీనికి రియాక్టర్ రియాక్షన్కు కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు కూటమిలో ఏర్పడుతుంది. వాస్తవానికి కూటమి చేస్తున్న ఇలాంటి తప్పుల వల్లే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వైసీపీ ప్రధాన ప్రతిపక్ష కాక మరొకటి అవుతుందా? పోనీ రాజ్యాంగంలో పది శాతం ఓట్లు కలిగిన పార్టీ ఏదైనా ఉంటేనే ఆయా పార్టీలకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందని రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అసెంబ్లీలో స్పీకర్ తన నిర్ణయం చెప్పాల్సి ఉంటుంది, అంతే తప్ప ఇక్కడ ఈ లొసుగును పెట్టుకొని chandrababu కూటమి సర్కార్ జగన్ను రానివ్వకుండా అణిచివేసే ప్రయత్నం జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీలో అసెంబ్లీ వేదికగా ఫిబ్రవరి ఐదవ తారీఖున శాసనసభ స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడు రూలింగ్ తెచ్చారు. జగన్ చేసిన అభ్యర్థన పరిగణలోకి తీసుకోవడం లేదంటూ ఆ రూలింగ్లో పేర్కొన్నారు. ఆ రూలింగ్లో రాజకీయ ప్ర ప్రేరేపితంగా ఉందంటూ జగన్ ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. అక్టోబర్ నాలుగున విచారణకు మళ్ళీ వస్తుంది, వాయిదా పడింది. దీంతో స్పీకర్ అయ్యన్న పాత్రుడు అలాగే పయ్యావుల కేశవ్ ఇద్దరికీ కూడా నోటీసులు అయితే అందజేసింది andhra pradesh హైకోర్టు. దీనిపై వీళ్ళు విచారణ ఏం రియాక్షన్ ఇస్తారు వీళ్ళు అనేది కూడా చూడాలి. అక్టోబర్ నాలుగు దాకా వేచి చూడాల్సిన అవసరం ఉంది తదుపరి విచారణలో ముందుకు పోవాలంటే.